నమస్తే, నేను మీ సతీష్. వల్లభనేని వంశీ మరోసారి జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పడబోతా ఉన్నాయా అంటే ఈ రోజున చోటు చేసుకున్నటువంటి ఒక రెండు పరిణామాలు, అవి కూడా అత్యంత కీలకమైనటువంటి పరిణామాలను చూస్తే మాత్రం ఎస్, వల్లభనేని వంశీకి ఏదైతే లభించినటువంటి బెయిల్ ఉందో ఆ బెయిల్ రద్దు కావడం ఖాయం. ఆయన్ని మళ్ళీ పోలీసులు అరెస్టు చేయడం కూడా తథ్యం. మళ్ళీ వల్లభనేని వంశీ తిరిగి ఏడు ఊచలు వెనక్కి వెళ్ళడం కూడా తథ్యం అనేటువంటిది మాత్రం స్పష్టమవుతా ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, వాస్తవానికి వల్లభనేని వంశీ పైన ఏదైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన అంశం నుంచి మొదలుకొని నకిలీ ఇళ్ల పట్టాలు కావచ్చు, అందులో ఫోర్జరీ అధికారుల సంతకాలు ఫోర్జరీలు చేయించి నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసినటువంటి కేసు కావచ్చు, లేదంటే మట్టి అక్రమ తవ్వకాలకు సంబంధించినటువంటి అంశంలో ఒక కేసు కావచ్చు, లేదా ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి ఆస్తులు కబ్జాలు చేశారు అనేటువంటి ఒక కేసు. వాస్తవానికి ఈ సంఘటనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ అధికారాన్ని, ఆ అండని చూసుకుని చేసినటువంటి అక్రమాలు, అవినీతి కార్యక్రమాలు ఇవన్నీ. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీటిపైన ఎక్కడా కేసులు అనేటువంటిది నమోదైనటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వల్లభనేని వంశీయే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు చేసినటువంటి వాళ్ళపైన కేసులు నమోదవుతా ఉన్నాయి, వాళ్ళు అరెస్టులు అవుతా ఉన్నారు. ఈ క్రమంలోనే వల్లభనేని వంశీ పైన కూడా ఒక్కొక్కటి కేసులు నమోదవుతాయి అనేటువంటి సంకేతాలు మరి స్పష్టంగా కళ్ళ ముందు కనిపించడంతో ఈ కేసుల నుంచి తప్పించుకుందాం అనేటువంటి ఒక ప్రయత్నంలో వల్లభనేని వంశీ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో A72గా ఉన్నటువంటి వల్లభనేని వంశీ ఎక్కడ ఆ కేసులో తాను అరెస్ట్ అవుతానో అనేటువంటి భయంతో అసలు ఆ కేసే లేకుండా చేసుకుందాం అని అత్యుత్సాహంతో అతి తెలివితేటలతో చేసినటువంటి ఒక పనితో A72 నుంచి A1 స్థాయికి వచ్చినాడు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరగ్గా దాని మీద సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి ఒక ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. అందులో A72గా వల్లభనేని వంశీని చేర్చారు. అయితే ఫిర్యాదు చేసినటువంటి సత్యవర్ధన్ను కిడ్నాప్ చేయించి అతనితోటి ఆ కేసు విత్డ్రా చేయించుకుంటే అసలు కేసు అనేటువంటిదే ఉండదు కదా అని అతి తెలివితేటలతోటి వల్లభనేని వంశీ సత్యవర్ధన్ను కిడ్నాప్ చేయించి అతని పైన దాడి చేసి అతన్ని భయపెట్టి మళ్ళీ అతని మనుషుల చేతే సత్యవర్ధన్ను కోర్టుకు తీసుకువెళ్ళి ఆ కేసు విత్డ్రా చేసుకుంటున్నట్లుగా ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేయించారు. ఈ క్రమంలోనే సత్యవర్ధన్ తాలూకు కుటుంబ సభ్యులు తన కుమారుడు కనిపించట్లేదు, తన అన్న కనిపించట్లేదు అంటూ పోలీసులకి, పటమట పోలీసులకి ఫిర్యాదు చేయటం, మరి ఈ క్రమంలోనే ఏమయ్యాడు సత్యవర్ధన్ అని చెప్పి గాలింపు మొదలుపెట్టినటువంటి పోలీసులు మొత్తం అసలు సత్యవర్ధన్ కిడ్నాపు ఈ అంశాలన్నీ కూడా వెలుగులోకి తెచ్చి ఆ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. అందరికీ గుర్తుండే ఉంటుంది, ఏదో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశాడు అనేటువంటి ఒక కక్ష సాధింపుతోటి వల్లభనేని వంశీని అరెస్టు చేశారు అని చెప్పి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గగ్గోలు పెట్టారు వల్లభనేని వంశీ అరెస్ట్ పైన. కానీ వాస్తవానికి వల్లభనేని వంశీని అరెస్టు చేసింది తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో కాదు. ఆ దాడి ఘటనకు సంబంధించి ఫిర్యాదు చేసినటువంటి సత్యవర్ధన్ అనేటువంటి ఒక దళితుణ్ణి కిడ్నాప్ చేసినటువంటి కేసులో వల్లభనేని వంశీని A1గా చేర్చి పోలీసులు సీసీటీవీ ఫుటేజులతో సహా పూర్తి ఆధారాలతోటి ఆయన్ని అరెస్టు చేశారు. ఆ అరెస్ట్ అనేటువంటిది కూడా ఎప్పుడు జరిగింది అంటే 2025 ఫిబ్రవరి 13వ తారీఖున ఆయన అరెస్ట్ అయ్యాడు. ఇక అప్పటి నుంచి చూసుకుంటే దాదాపు 4 నెలల పాటు, అంటే 120 రోజులకు పైగానే ఫిబ్రవరి 13న అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీ జూలై 2వ తారీఖున విడుదలై బయటకు వచ్చారు. అయితే ఆయన అరెస్ట్ అయిన తర్వాత వల్లభనేని వంశీ పైన ఇందాక చెప్పుకున్నట్లుగా మట్టి అక్రమ తవ్వకాలు కావచ్చు, లేదంటే నకిలీ ఇళ్ల పట్టాలు కావచ్చు, లేదా ప్రైవేట్ వ్యక్తుల ఆస్తుల కబ్జాలకు సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా కేసులు నమోదవుతూ వచ్చాయి. అయితే సత్యవర్ధన్కి సంబంధించినటువంటి కిడ్నాప్ కేసు ఏదైతే ఉందో దానితో సహా మట్టి అక్రమ తవ్వకాల వరకు కూడా ఉన్నటువంటి అన్ని కేసుల్లో వల్లభనేని వంశీ మరి కింద కోర్టు నుంచి Supreme Court వరకు ప్రదక్షిణలు చేసి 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 మొత్తం ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కేసులో మెల్లగా బెయిల్ అయితే కనుక తెచ్చుకున్నారు. ఇక బెయిల్ వచ్చినటువంటి క్రమంలో ఎట్టకేలకు జూలై 2వ తారీఖు బయటకు వచ్చిన ఆయన గత కొంతకాలంగా మరి అక్కడక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటనల్లో మరి కనిపించటం, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు యలహంక ప్యాలెస్ వీడి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చినా, లేదు తాడేపల్లి ప్యాలెస్ వదిలి యలహంక ప్యాలెస్కి వెళ్తున్నా ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర అక్కడక్కడ వల్లభనేని వంశీ కనిపిస్తూ ఉన్నారు. కానీ ఎక్కడ రాజకీయంగా కూడా యాక్టివ్గా కనిపించినటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఏదైతే తన పైన ఉన్నటువంటి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసుకు సంబంధించి తాజాగా వల్లభనేని వంశీ ఏదైతే SC ST atrocity court ఉంటుందో ఆ కోర్టులో ఈ రోజున ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ కూడా ఏమిటి అంటే తనని అరెస్టు చేసినటువంటి సమయం కావచ్చు, తనని అరెస్టు చేసినటువంటి ఏదైతే పటమట పోలీస్ స్టేషన్ ఉంటుందో తన పైన ఫిర్యాదు ఏదైతే కనుక కేసు నమోదైనటువంటి పటమట పోలీస్ స్టేషన్కి సంబంధించి తన అరెస్టు కంటే 4 రోజుల ముందర నుంచి కూడా ఆ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి కార్యకలాపాలకు సంబంధించి పూర్తి సీసీటీవీ కెమెరా ఆ ఫుటేజ్ ఏదైతే ఉంటుందో ఆ ఫుటేజ్ కోర్టుకి సమర్పించేలాగా పోలీసులకి ఆదేశాలు జారీ చేయండి అంటూ కూడా తన పిటిషన్లో ఒక అంశాన్ని ఆయన పేర్కొన్నాడు. అదే సమయంలో ఏదైతే తనని అరెస్టు చేసినటువంటి పోలీసులు ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా తన అరెస్ట్ నుంచి 3-4 రోజుల ముందర వరకు కూడా వాళ్ళ కాల్ రికార్డ్స్ అన్నీ కూడా తీయాలి, ఆ కాల్ రికార్డ్స్ అన్నింటినీ కూడా కోర్టుకి సమర్పించేలాగా ఆదేశాలు జారీ చేయండి అంటూ ఎస్సీ ఎస్టీ కోర్టులో ఈ రోజున వల్లభనేని వంశీ ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాని ద్వారా కూడా ఏమిటి అంటే మళ్ళీ ఒకసారి తన అరెస్ట్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు వెలుగులోకి తేవాలి. ఆ వెలుగులోకి తెచ్చి ఇదిగో నా మీద ముందుగానే కుట్రపూరితంగా ఒక పక్కా ప్లాన్ ప్రకారమే నన్ను కేసుల్లో ఇరికించి నన్ను అరెస్టు చేశారు అని చెప్పి చూపించుకోవడానికి, దానికోసం అని చెప్పి పోలీస్ స్టేషన్ ఫుటేజ్లని, పోలీసుల ఫోన్ కాల్ రికార్డ్స్ కావాలి, అవన్నీ కూడా కోర్టుకు సమర్పించేలాగా ఆదేశాలు ఇవ్వండి అంటూ ఈ రోజున ఒక పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ కూడా కేవలం తన రాజకీయ భవిష్యత్తు ఎక్కడ పతనమైపోతుందో, పూర్తిగా సమాధి అయిపోతుందో అనేటువంటి భయంతో ఆయన ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికే అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీకి, కొడాలి నానికి కూడా గట్టిగా క్లాస్ పీకారు అన్నటువంటి ఒక వార్త కూడా ప్రచారంలోకి వచ్చింది. మీరు మీ మీ నియోజకవర్గాల్లో పొలిటికల్ యాక్టివిటీస్లో పాల్గొంటారా లేదా, రాజకీయ కార్యక్రమాల్లో మీరు చురుగ్గా పాల్గొంటారా, లేకపోతే మిమ్మల్ని తీసేసి అక్కడ కొత్త ఇన్ఛార్జీలు నేయమంటారా అని చెప్పి వల్లభనేని వంశీని, కొడాలి నానిని, అలాగే ఇంకొంతమంది ఆ పార్టీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి అక్రమాలతోటి అక్రమాస్తులు కూడబెట్టుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా ఈ రోజున స్తబ్దుగా మారిపోయారు కొంతమంది. ముఖ్యంగా కొడాలి నాని, ఆయన హైదరాబాద్కే పరిమితమవుతా ఉన్నారు. కేవలం పోలీస్ స్టేషన్లో సంతకాలు చేయడానికి మాత్రమే గుడివాడ నియోజకవర్గానికి వెళ్తా ఉన్నాడు అనేటువంటిది కూడా మనం వింటా ఉన్నాం. ఇక అదే సమయంలో చూస్తే వల్లభనేని వంశీ తాను అరెస్ట్ అయి 120 రోజుల జైలు జీవితం తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చిన వల్లభనేని వంశీ ఎక్కడా రాజకీయ కార్యక్రమాల్లో అయితే ఆయన పాల్గొంటున్నటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి రాబోయేటువంటి రోజుల్లో ఎదురు దెబ్బలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గుర్తించారో, మరి ఆ క్రమంలోనే ఆయన వీళ్ళందరికీ గట్టిగా క్లాస్ పీకారు అనేటువంటి ఒక వార్త కూడా ప్రచారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసమే వల్లభనేని వంశీ కొత్త డ్రామాకి తెరదీస్తూ ఈ రోజున కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేసి ఉంటారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే వల్లభనేని వంశీ ఏదో పాపం జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసమో, లేదంటే గనక తన మీద ఉన్నటువంటి కేసులు అక్రమంగా పెట్టినటువంటి కేసులను నిరూపించుకుందాము అనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన ఈ పిటిషన్ వేయగా, ఈ పిటిషన్ వేసినటువంటి మరికొద్ది సేపటికే వల్లభనేని వంశీకి ఒక ఊహించని షాక్ అయితే గనక ఎదురైంది. ఆ షాక్ తగిలింది. ఇప్పుడు ఆ షాకే వల్లభనేని వంశీ పాలిట శాపంగా కూడా మారబోతా ఉంది. ఆయనకు ఏదైతే లభించినటువంటి బెయిల్ రద్దు కావడమే కాక ఆయన మళ్ళీ జైలుకు పోయేటువంటి పరిస్థితులకు కూడా ఆ పరిణామమే, చోటు చేసుకున్నటువంటి పరిణామమే దారి తీయబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఆ పరిణామం ఏమిటి అంటే, ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్కి సంబంధించినటువంటి కేసులో తనది అక్రమ అరెస్టు అని చెప్పి ప్రజల్ని నమ్మించాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వల్లభనేని వంశీ, మరి ఆయనకు సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు వజ్రకుమార్ అలాగే తెల్ప్రోలు రాము అనేటువంటి వీళ్ళిద్దరు ఏదైతే సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినటువంటి వాళ్ళు, ఆ తర్వాత సత్యవర్ధన్ని హైదరాబాద్లో మైహోమ్ బూజాలో వల్లభనేని వంశీ అపార్ట్మెంట్కి, ఆ ఫ్లాట్కి తీసుకెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఇదే వజ్రకుమారు, తెలపోలు రాము.
తేలుప్రోలు రాము అనేటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరూ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు. ఈ కేసులో వాళ్ళు కూడా నిందితులుగా ఉన్నారు. వీళ్లే సత్యవర్ధన్ని హైదరాబాద్కు తీసుకురావటం, వల్లభనేని వంశీ ఇంటికి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ నుంచి అతన్ని ఏదైతే కనుక విజయవాడ ఏసీబీ కోర్టుకి తీసుకువెళ్ళడం, అక్కడ అఫిడవిట్ ఇప్పించడం అంతా కూడా వీళ్ల ఆధ్వర్యంలోనే నడిచింది. వజ్రకుమారు, తేలుప్రోలు రాము వీళ్ళిద్దరే ఈ తతంగం మొత్తాన్ని కూడా నడిపించారు. అంటే వల్లభనేని వంశీ ఆదేశాలతో సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసింది కూడా వీళ్ళిద్దరే, కిడ్నాప్ చేసి వంశీ దగ్గరకు తీసుకెళ్ళింది కూడా వీళ్లే. అయితే వీళ్లపైన కూడా కేసు నమోదు కావడం, Vallabhaneni Vamshi Arrest కావడంతో వీళ్ళిద్దరూ చాలా కాలంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, పరారయ్యారు. పోలీసులకి కూడా చిక్కకుండా పరారీలో ఉంటూ వచ్చారు. ఇక పరారీలో ఉంటూనే కింది కోర్టు నుంచి Supreme Court వరకు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకుంటూ వచ్చారు. అయితే ప్రతి చోట కూడా ఎదురు దెబ్బే తగులుతూ ఉంది. ఇక తాజాగా Supreme Court లో కూడా వజ్రకుమార్కి తేలుప్రోలు రాము ఎవరైతే వల్లభనేని వంశీకి ముఖ్య అనుచరులుగా ఉన్నారో వీళ్లు వేసినటువంటి ముందస్తు బెయిల్ అనేటువంటి పిటిషన్ కూడా Supreme Court లో తిరస్కరణకి గురైంది. ఇక Supreme Court కూడా ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించడంతో మరో మార్గం లేక ఈ రోజున వీళ్ళిద్దరూ వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ముఖ్య అనుచరులు సత్యవర్ధన్కి సంబంధించి కిడ్నాప్ కేసులో కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నటువంటి వీళ్ళిద్దరూ ఈ రోజున కోర్టులో లొంగిపోయారు. ఈ లొంగిపోయినటువంటి పరిణామమే రేపు వల్లభనేని వంశీ మెడకి ఉచ్చుగా బిగేబోతా ఉంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున కోర్టులో లొంగిపోయినటువంటి వీళ్ళని సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మరి విచారణ చేసేందుకు గాను ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకురావాలంటే విచారణ జరపాలి కదా. ఆ విచారణ చేయడం కోసం కస్టడీకి కోరుతూ ఇప్పుడు పోలీసులు కోర్టును ఆశ్రయిస్తే కోర్టు వాళ్ళిద్దరినీ కూడా పోలీసులకి విచారణ కోసం కస్టడీకి అప్పగిస్తే మరి ఆ కస్టడీలో జరిగేటువంటి విచారణలో ఎస్ వల్లభనేని వంశీ ఆదేశాలతోటే మేము కిడ్నాప్ చేశాం, కేవలం తనపై ఉన్నటువంటి కేసుని లేకుండా చేసుకోవడానికే సత్యవర్ధన్ని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేయించాడు, అతన్ని కిడ్నాప్ చేసిన తర్వాత మేమే దగ్గరుండి అతన్ని విజయవాడ నుంచి మరి హైదరాబాద్లో ఉన్నటువంటి my home Bhuja అపార్ట్మెంట్కి తీసుకువెళ్ళాం, వల్లభనేని వంశీ ఇంట్లోకి ఆ రకంగా తీసుకువెళ్ళాం. అసలు సీసీటీవీ ఫుటేజ్లో బయటపడ్డది కదా, వల్లభనేని వంశీ దగ్గరుండి మరీ లిఫ్ట్లో తీసుకువెళ్ళింది, తర్వాత రోజు ఉదయం తీసుకువస్తా ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు వజ్రకుమారు, తేలుప్రోలు రాము వీళ్ళిద్దరూ కూడా పోలీసుల విచారణలో ఈ అంశాలన్నీ కూడా బయట పెడితే వల్లభనేని వంశీకి ఏదైతే గనక సత్యవర్ధన్కి సంబంధించినటువంటి కిడ్నాప్ కేసులో లభించినటువంటి బెయిల్ ఉంటుందో ఆ బెయిల్ రద్దు కావడమే కాక మళ్ళీ పోలీసులు అతన్ని అరెస్టు చేసి మళ్ళీ అదే విజయవాడ జైలుకి తరలించేటువంటి పరిస్థితులైతే తప్పక ఎదుర్కోవాల్సినటువంటి పరిణామంగా కూడా పరిణమించబోతా ఉంది. ఇక ఈ క్రమంలో వల్లభనేని వంశీ ఆయనకు వచ్చినటువంటి బెయిలు రద్దు కాబోతా ఉంది, మళ్ళీ అరెస్ట్ కాబోతా ఉన్నాడు అనేటువంటి ఒక ప్రచారం కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.